సింగపూర్లో దీని మీద ఆల్రెడీ ఒక వీడియో చేశాను, మళ్ళీ చేస్తున్నాను వివరంగా, ఎందుకంటే మన వాళ్ళందరికీ అర్థం కావాలి. ఇక్కడ చూసుకుంటే ఎవరు రోడ్లు దాటరండి. ఎందుకు దాటరంటే రోడ్డు దాటితే తప్పదు భారీ మూల్యం, అంటే ఫైన్ కట్టుకోవాలి. ఇక్కడైతే ఒక బటన్ ఉంది కదా, ఈ బటన్ ఆల్రెడీ నొక్కారులే. ఈ బటన్ నొక్కామనుకోండి మనం, అక్కడ గ్రీన్ లైట్ అయితే వెలిగిద్ది అనమాట. గ్రీన్ లైట్ వెలగానే మనం అయితే దాటి వెళ్ళాలి. ఇదేంటంటే చాలా వరకు అభివృద్ధి చెందిన దేశాల్లో చూస్తాం, కానీ సింగపూర్లో మీరు ఒక చిన్న గల్లీకి వెళ్ళినా కానీ ఇట్లాంటివి ఉంటాయి. ఇప్పుడు ఆ గ్రీన్ లైట్ పడంగానే చూడండి ఎవరు దాటలా, ఎందుకంటే అందరికీ తెలుసు ఎవరన్నా దాటడానికి ట్రై చేశారంటే ఏమైతుందో తెలుసా. ఇక్కడ పోలీసులు యూనిఫామ్లు వేసుకొని తిరగరండి, ఇట్లా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళలోనే పోలీసులు ఉంటారన్నమాట. సైలెంట్గా వచ్చేసి ఒక మొబైల్ ఏదో ఉంటుంది, తీసుకొచ్చేసి పాస్పోర్ట్ నెంబర్ కొట్టేసి ఫైన్ అంటారన్నమాట. సో అలా ఫైన్ వేయడం వల్ల నష్టం ఏంటో చెప్పనా, ఒక తప్పు ఒకసారి చేస్తే వదిలేస్తారండి ఫైన్ వేసేసి, రెండోసారి చేస్తే ఎక్కువ ఉంటుంది, మూడోసారి చేస్తే ఇంకా ఎక్కువ ఉంటుంది, అలా నాలుగోసారి చేస్తే ఈ దేశంలోకి రానీయకుండా కూడా చేసే అవకాశాలు ఉంటాయి అన్నమాట. కావున ఏంటంటే ఇట్లాంటి దేశాలు వచ్చినప్పుడు మనం రూల్స్ అయితే ఫాలో అవ్వాలి. చూడండి అంతా కూడా ఖచ్చితంగా రూల్స్ అయితే ఫాలో అవుతున్నారు. గ్రీన్ లైట్ పడిందండి. ఒక దేశం ఎప్పుడైనా మారాలంటే ముఖ్యంగా భయం ఇంపార్టెంట్. ఆ దేశం అంటే భయం ఉండాలి, బాధ్యత కూడా ఉండాలి. భయం ఉంటే ఆటోమేటిక్గా బాధ్యత వస్తుంది. సో ఇప్పుడు నేను వీళ్ళంతా ఇట్లా వెళ్తున్నారు, నేను ఒక్కడిని రోడ్ క్రాస్ చేసి వెళ్తుంటే వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, నన్ను ఒక ఫోటో తీసి వాళ్ళకి ఒక యాప్ ఉంటుంది అనమాట, రిపోర్ట్ కొట్టేస్తారంట. అలా రిపోర్ట్ కొడితే పోలీసులు నేను ఎక్కడున్నా కెమెరాల్లో ఫాలో అవుతా వచ్చేసి మరీ నాకు ఫైన్ వేసేస్తారంట. కాబట్టి ఏంటంటే తప్పు చేయడు, తప్పు చేయాలంటే భయపడతాడు ఇక్కడ. కాబట్టి సింగపూరు ఎంతో అభివృద్ధి అభివృద్ధి చెందింది, ఇంకా చెందుతుంది కూడా, వరల్డ్లో టాప్ ప్లేస్లో ఉంది. మీరు అర్థం చేసుకోండి, సింగపూర్ పాస్పోర్ట్ మన దగ్గర ఉందనుకోండి, నూట తొంభై ఆరు దేశాలు వీసా, మనం అక్కడికి వెళ్ళేసి వీసాలు తీసేసుకోవచ్చు కంట్రీలు. అదే మన పాస్పోర్టు ఇంకా వేరే దేశాల పాస్పోర్ట్లు చూసుకుంటే తక్కువ దేశాలు మాత్రమే తిరగలం. సో కాబట్టే సింగపూర్ అంత స్టాండర్డ్స్లో ఉంది. నేను కోరుకునేది ఒకటే అండి, మార్పు అనేది ప్రపంచం మొత్తం రావాలి. అదిగోండి మళ్ళీ వాళ్ళు దాటేసి వచ్చేసాను, మళ్ళీ వాళ్ళు అక్కడ ఆగారనమాట. సో కాబట్టి ఏంటంటే రూల్స్ ఎప్పుడు ఫాలో అవ్వండి, బాధ్యత గల పౌరుడిగా నడుచుకోండి, నలుగురికి ఇన్స్పిరేషన్గా ఉండండి, మిమ్మల్ని చూసి నలుగురు చెడిపోకూడదు. ఇప్పుడు ఎలా అంటే ఫర్ సపోజ్ నేను ఇండియాలో ఇట్లా నడుచుకుంటూ వెళ్తున్నానండి, ఒక చెత్త ఏదైనా ఉంది ఇట్లా రోడ్డు మీద పడేస్తాను, నన్ను చూసి ఇంకొకరు పడేస్తారు అక్కడ. అది ఎవరన్నా చెత్త పడేస్తుంటే ఎందుకు పడేస్తున్నావు అని చెప్పి నేను క్వశ్చన్ చేయాలి. నా దేశంలో నువ్వు అలా చెత్త ఎందుకు పడేస్తున్నావు అని చెప్పి క్వశ్చన్ చేయాలి. వెంటనే ఒక రిపోర్ట్ చేయడం ఏదో ఒకటి చేయాలన్నమాట. అప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా వాళ్ళకి రెండోసారి ఇట్లా చేస్తే వేరే వాడు ఒప్పుకోడరా అని భయం ఉంటుంది. ఫస్ట్ మార్పు అనేది మనలో వస్తే అందరిలో వస్తుందండి. మార్పు రావాలనే కోరుకుందాం. నాకు ఇక్కడి నుంచి వస్తున్నాయి అనమాట. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. ఇన్ని చెప్పినా కానీ ఇప్పుడు వింటారు, తర్వాత మర్చిపోతారు. సరే ఒక పని చేయండి, మార్పు రావాలి అని చెప్పి కామెంట్ చేయండి, ఎంతమంది చేస్తారో చూద్దాం. సో ఇంకెప్పట్లా ఉంటాను, బాయ్ బాయ్. మీ భారతీయుడు.